Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల ఖాతాలో మరో 2 గంటల్లో 15,000 అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయబోతుందండి. ఎవరికి జమ చేయబోతుంది, ఏ పథకం ద్వారా జమ చేయబోతుంది అని చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, లాస్ట్ దాకా అయితే చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీలో Ebc nestham పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన 4,19,853 మంది మహిళల బ్యాంకు ఖాతాల్లో 15,000 చొప్పున సీఎం జగన్ 629.37 కోట్లు జమ చేయనున్నారు. నంద్యాల జిల్లా బనగాపల్లిలో నిర్వహించే కార్యక్రమంలో సీఎం జగన్ బటన్ నొక్కి నగదు జమ చేస్తారు. ఈ స్కీమ్ కింద రెడ్డి, కమ్మ, ఆర్యవైశ్య, బ్రాహ్మణ, క్షత్రియ, వెలమలతో పాటు ఇతర ఓసీ వర్గాలకు చెందిన 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల ఏజ్ ఉన్న మహిళలకు ఆర్థిక సాయం అందుతుంది. చూశారు కదండి, 15,000 అయితే మరో 2 గంటల్లో ఇవాళ అందరి ఖాతాలు అయితే జమ అవుతున్నాయండి. ఈ యొక్క పథకానికి సంబంధించి ఆల్రెడీ ఎవరైతే గతంలో అప్లై చేసుకుని ఉన్నారో వారందరూ కూడా మళ్ళీ ఒకసారి అయితే చెక్ చేసుకోండి. మీ నేమ్ అనేది ఎలిజిబిలిటీలో ఉందా లేదా అని చెప్పేసి అయితే చూసుకోండి. ఎలిజిబిలిటీ లిస్టులో అయితే సచివాలయాలు అయితే పెట్టడం అయితే జరిగిందండి. సో ఇవాళ మరో 2 గంటల్లో సీఎం జగన్ గారు అయితే డబ్బులు అయితే రిలీజ్ చేయబోతున్నారు. సో ఇవాళ కొంతమందికి డబ్బులు పడతాయండి. అదేవిధంగా రేపు ఎల్లుండి కూడా అందరికీ కూడా ఖాతాలకైతే డబ్బులు రావడం జరుగుతుందండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.